Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, 19వ శతాబ్దపు బ్రిటిష్ రాణి జాంబియా జింబాబ్వే సరిహద్దులోని ప్రఖ్యాత జలపాతం? విక్టోరియా. విక్టోరియా అనే బ్రిటిష్ రాణి ఉంది. విక్టోరియా. ఒకటి అడ్డము ఒక తెలుగు సంవత్సరం విలంబి. తొమ్మిది అడ్డము ఒక ఆంగ్ల మాసం అక్టోబరు. రెండు నిలువు పల్టీ కొట్టిన సత్తువ అంటే క్రింది నుంచి పైకి రాయాలి. సత్తువ అంటే బలం. మూడు నిలువు సామర్థ్య చిహ్నం బిరుదు. తొమ్మిది నిలువు శరీర భాగం. భాగం అంటే ఇక్కడ అవయవం అని, అవయవం. 11 అడ్డము ఈ పంట పండితేనే అన్నం తినగలం వరి. 16 అడ్డము శుక్రాచార్య జామాత యయాతి. యయాతి. 12 అడ్డము కుమార్తె దుహిత. దుహిత. నాలుగు నిలువు కణ్వ మహర్షి పెంపుడు సుత శకుంతల. సుత అంటే కూతురు అని, శకుంతల పెంపుడు కూతురు శకుంతల. నాలుగు అడ్డము గాంధారి సహోదరుడు శకుని. శకుని. ఐదు నిలువు ఆసక్తి. ఆసక్తి అంటే కుత. కుత. 10 అడ్డము వెంట్రుక. వెంట్రుక అంటే కుంతలము అని, కుంతలం అంటాము. కానీ ఇక్కడ ఆరు నిలువు స్థిరత్వం అంటే నిలకడ అని వస్తుంది. నిలకడ కాబట్టి 10 అడ్డము కుంతల అని వచ్చింది. వెంట్రుక అంటే కుంతల, కుంతలము అంటాము యాక్చువల్గా, కుంతలం అని ఇక్కడ సరిపోదు కాబట్టి కుంతల అని వచ్చింది. 14 అడ్డము వ్యాయామం కసరత్తు. కసరత్తు. 7 అడ్డము స్వర్గం దివి. 8 నిలువు ఆపద విపత్తు. విపత్తు. 15 నిలువు బాకీ చెల్లించిన చీటీ రసీదు. ఇలా రాసుకోవచ్చు, ఇలా కూడా రాసుకోవచ్చు. మిల్క్ సా రాయవచ్చు, మామూలు సా కూడా రాయవచ్చు. రసీదు. 18 అడ్డము దిండు తలగడ. తలగడ. రసీదుని ఇలా రాయవచ్చు, లేదా ఇలా కూడా రాస్తారు కొంతమంది. 13 నిలువు మంచి సుబోధ అంటే హితవు అని, హితవు. 17 నిలువు సంచరించు తిరుగు. 20 అడ్డము సాక్ష్యం నిదర్శనం రుజువు. రుజువు. 22 అడ్డము పెట్టుబడి మదుపు. పెట్టుబడి అంటే మదుపు. 24 అడ్డము పెరుమాళ్లకే ఎరుకైన మర్మం లోగుట్టు. 21 నిలువు వెంట్రుకలు తలనీలాలు జుట్టు. 19 నిలువు సూచన హెచ్చరిక అంటే గమనిక అని, హితవు.
గమనిక. 25 అడ్డము ఉనికి కాదు జీవించుట మనికి. మనికి అంటే జీవించుట అని, మనికి. 25 నిలువు మృత్యువు చావు మరణం. మరణం. 28 అడ్డము నవరత్నాలలో ఒకటి మరకత. మరకతం అంటాము ఇక్కడ, మరకత, మరకతము, సారీ మరకతము. 23 నిలువు 12 ఏళ్ల కాలం పుష్కరం. 12 ఏళ్ల కాలం పుష్కరం. 29 నిలువు మాలిన్యం మురికి. మురికి. 32 అడ్డము పోకిరిలో దాగిన పంది కిరి. కిరము అని కిరి. 26 నిలువు చక్కిలి గింత కితకిత అని, కితకితలు అంటాం కదా ఇక్కడ కితకిత, చక్కిలి గింత అంటే కితకిత. 34 అడ్డము హంతకురాలు పాతకి. పాతకి. 34 నిలువు పరికిని పావడ. పావడ. 39 నిలువు, 35 నిలువు చూద్దాము. 35 నిలువు పెనిమిటి అంటే మొగుడు. మొగుడు. 39 అడ్డము ఆలస్యం జాగు. 39 నిలువు తెలుగు భాషకు పోలికైన చక్కదనం. చక్కదనం అంటే ఇక్కడ జాను అని, జాను.
41 అడ్డము. తప్పును నిర్దాక్షిణ్యంగా శిక్షించేవాడు. ఎన్టీఆర్ నాయకుడిగా స్వీయ దర్శకత్వంలో వచ్చిన ఒక చిత్రం. ఎన్టీఆర్ నటించిన ఒక చిత్రం పేరు క్లూ ఇచ్చారు. తప్పును నిర్దాక్షిణ్యంగా శిక్షించేవాడు. చండశాసనుడు. చండశాసనుడు. 24 నిలువు. తెలుగు పెండ్యూలం. తెలుగు పెండ్యూలం అంటే లోలకం. పెండ్యూలం అంటే లోలకం. 27 అడ్డము. ఒక రాశి తుల. తుల. 30 అడ్డము. పానుగంటి వారి హాస్య నాటకంగా ప్రసిద్ధి. కంఠాభరణం. కంఠాభరణం భరణం. 31 నిలువు. పోలీస్ స్టేషన్ ఠానా. ఠానా. 28 నిలువు. చెడిన వస్తువును బాగు చేయటం. మరమ్మత్తు. మరమ్మత్తు. 38 అడ్డము. బానిస. బానిస అంటే ఇక్కడ తొత్తు అని. తొత్తు. తొత్తు. 38 నిలువు. సారీ, 38 నిలువు. ఊరువు సుయోధనుడి చావుకిదే కీలకం. ఊరువు అంటే తొడ, తొడ భాగం అని. తొడ. 33 నిలువు. మారీచ మాత. మారీచ మాత. తాటకి, ఇక్కడ తాటక అని కూడా అంటాము. తాటక అని రాస్తున్నాను. తాటక.
తాటక. 40 అడ్డము పటిక బెల్లం కలకండ. 36 అడ్డము ఇది కట్టడమంటే బాల్చి తన్నేయడమే టపా కట్టడం టపా. 37 నిలువు దసరా రోజు ఏ పిట్టను చూస్తే శుభకరం? పాలపిట్ట. పాలపిట్ట. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.